మొన్న సూర్యాపేటలో ఒక మాల అబ్బాయిని చంపేశారు కుల అంతర వివాహం చేసుకున్నందుకు.
అవును.
కులమే లేదని చెప్పేసి మీరు ఒక పాటలో చెప్పారు, కులమే లేదంట అని చెప్పి కులాంతర వివాహం చేసుకున్న కుల నిర్మూలన జరగాలని చాలా interview లలో మాట్లాడారు. కానీ అదే కుల హత్య జరిగితే sukka Ramnarsaiah స్పందించకపోవడానికి కారణం ఏంటి?
అంటే నేనేమంటే స్పందించకపోవడం అనేది అది ఉండదు. ఎందుకునంటే అన్ని రంగా అన్నిటికాడికి పోలేం కదా. నేనేమో కలియుగ పురుషుని కాదు, ఆకాశంని చూసి పడలే. అందరి లెక్కనే మా అమ్మ కూడా తొమ్మిది నెలలు కానీ నొప్పులు తీసి నన్ను కన్నది అందరి లెక్కనే. నేను కలియుగ పురుషుని కాదు కదన్నా, అనుకోగానే పోయి టక్కున ప్రత్యక్షం అయితే అంటే సందర్భానుసారంగా పోలేకపోవచ్చు. ఇలాంటి మీలాంటి తమ్ముళ్ళు అడిగినప్పుడు, ఇలాంటి మీడియాలు కోరుకున్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాం. సమయం ఉందనుకో ఖచ్చితంగా ఫీల్డ్ మీదకి పోతాం కదా. అంటే ఇప్పుడు ఒక్క మాల బంటి అని కాదన్న, చాలామంది జరుగుతుంది. చాలామంది కులం ఏడున్నది పోయి, కులం పోయింది పోయి, అంటరానితనం పోయింది అనేటువంటి, అంటే ఈ భాష వాడొద్దు, బట్ నా మనసు బాధ అనిపించి అంటున్నా, కులమే లేదు అంటరానితనం పోయింది అనేటువంటి బాడుకావులు ఎవరైతే ఉన్నారో మాలబంటిని చెప్పినప్పుడు యాడికి పోయారు లేదని మాట్లాడేటోళ్ళు. సూర్యాపేటలో ప్రమో అదేంది అది ఆయన పేరు ప్రణయం చంపినప్పుడు ఆడికి పోయారు.
ప్రణయ్.
నిన్నగాక మొన్న గ్యారుట్ల కాడ జరిగిన హత్య కేసులో ఏడికి పోయారు. ఒక మాలలో పిల్లగాని చేసుకున్నదని చెప్పి ఒక గొల్లల్లో లేకపోతే ముదిరాజులో వాళ్ళు కొట్టి సాగు కొట్టిర్రు. సొంతం అక్కని చంపుకుంటూ వాడు. ఎంత దౌర్భాగ్యం ఇది, ఎంత దౌర్భాగ్యం. కులం లేదు కులం లేదు కులం లేదు అంటే ఏడలేదురా కులం. కులం అనేది ఈ దేశంలో చాలా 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 బలమైంది. నీకు ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా నీ కులం పెద్దదైతే నువ్వు నిలబడతావు. ఈ దేశంలో ఆర్య బ్రాహ్మణులు వలస వచ్చినటువంటి బిచ్చగాండ్లు ఎవరైతుర్రో బ్రాహ్మణులు వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి నినాదం అది. బట్ దాంట్లో భాగంగా మనం మాట్లాడుకున్న సందర్భం వచ్చినప్పుడు నేను చాలా interview లలో చెప్పిన, ఏందది, భారతదేశంలో పుట్టుడునే చేసిన తప్ప, మనిషిని మనిషిగా చూడని మతాలదేమున్నది గొప్ప, నేను జంతువై జన్మించిన ఈ జగమే నా కాళ్ళు మొక్కును, నేను బండరాయినయినా భగవంతుడాని పూజిద్దురు. ఒక జంతువును ప్రేమిస్తారు కానీ సాటి మనిషిని ప్రేమించారు, చంపుతారు. ఇది ఇక్కడ కథనే, కులం ఏడలేనట్టు. నేను అందుకే చెప్పిన, నేను జంతువై జన్మించిన ఈ జగమే నా కాళ్ళు మొక్కును, భారతదేశంలో మనువాదము అంతులేని కుల గజ్జిమయం, చెదలకు పుట్టిన పుట్టకు పూజలు, చెదలకు పుట్టిన పుట్టకు పూజలు. అరే చెదలకు పుట్టినటువంటి పుట్టకు పోయి పాలన్నీ వారు వస్తారు. అదే కనుక్కున్న పిల్లలకు పాలు లేక ఒక తల్లి వ్యభిచారం చేస్తుంది, శరీరం అమ్ముకుంటుంది. ఇంత ఇంతకంటే దౌర్ దౌర్భాగ్యం ఉంటుందా సమాజంలో?
చెదలకు పుట్టిన పుట్టకు పూజలు, నేల పాలాయ పాలధారలు, ఆవు మూత్రమే అమృతం అంటూ ఉచ్చకు దోసిలి జాపే కొందరు. మలినం మలినం ఏదైనా ఉచ్చదాగిన నోట్లకెళ్ళి మల్లె లెటర్ రాలినాయి, మాల మాదిగళ్ళు మైల పట్టిన లెట్ట అయ్యారు భయ్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలిగా, కులం లేదనేటువంటి మాట్లాడే మేధావులు చెప్పాలా వద్దా?
చెప్పాలన్నా. ఓ
మాలమాదిగలు పోయి చెర్లలో నీళ్ళు తాగితేనే ముట్టుకుంటే అంటారా, అంటూ పడుతుంది అంటారు కదా. ఇంకో విషయం ఏంటంటే గతంలో ఒకసారి చెప్పాలి కాబట్టి చెప్తున్నాం, చిన్నజీయర్ స్వామి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే పందిని తింటే పందిలాగా, కుక్కని తింటే కుక్కలాగా, మేకని తింటే మేకలాగా, కోడిని తింటే కోడిలాగా. మరి మనిషి మనిషి లెక్క ఉండాలంటే ఏమనాలి? మనువాదంలో భాగమై ఆర్యబ్రాహ్మణులు చెప్పినటువంటి రీతిగా మనిషి మనిషిలాగా ఉండాలంటే మనిషినే తినాలా? ఇప్పుడు ఆయన పాయింట్ అదే కదా.
అదే అదే.
పందిని తిన్నోడు పందిలాగా ఉంటే, ఎద్దుని తిన్నోడు ఎద్దులాగా ఉంటే, మరి చిన్నజీయర్ స్వామి లేకపోతే ఆ బ్రాహ్మణ సామాజిక వర్గం కావచ్చు, ఈ హిందూ మత ఏమంటారు హిందూ మతం మనువాదాన్ని ప్రేరేపిస్తున్నటువంటి వాళ్ళు మనుషులను చంపితేనే మనుషులు అన్నట్ట. అట్లా చంపుకుంటూ పోతే మా శాతం ఎక్కువనే కదా.
అవును.
చంపడం మొదలు పెడితే మా శాతం ఎక్కువనే కదా. ఏ కులానికి ఆ కులాన్ని పంచుకుంటే మా శాతం ఎక్కువనే కదా.
అవును.
అణగారిన కులాల శాతం ఎక్కువనే కదా. మనిషి మిగులుతాడా భూమి మీద?
లేదు.
క్లారిటీ లేని సాములు, క్లారిటీ లేని నాయకులు.